ధాన్యం బోనస్ 300 కోట్లకు పైగా పెండింగ్. వానాకాలం సీజన్లో 24 లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం సేకరించిన ప్రభుత్వం బోనస్ సొమ్ము ఆర్థిక శాఖ ద్వారా రైతుల ఖాతాలో జమ చేసినట్లు వెల్లడి. చెల్లించాల్సిన మొత్తం బోనస్ 1200 కోట్లు. ఇప్పటి వరకు 900 కోట్ల లోపు జమ చేశారని విమర్శలు. పౌర సరఫరాల సంస్థ కార్యాలయాలను సందర్శిస్తున్న రైతులు. యాసంగిలోనూ పెద్ద మొత్తంలో సన్నాల సాగు. ఈ పంటలకు బోనస్ సందేహమే. వానాకాలం సీజన్లో సన్నధాన్యం పండించి కొనుగోలు కేంద్రాల్లో విక్రయించిన రైతుల్లో ఇంకా లక్షలాది మంది ప్రభుత్వం ఇచ్చే బోనస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చెల్లించిన మొత్తం పోగా ఇంకా 300 కోట్లు వరకు పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. వానాకాలం సీజన్ నుంచి సన్నధాన్యానికి క్వింటాలకు 500 బోనస్ చెల్లిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దీంతో రైతులు రాష్ట్రంలో రికార్డు స్థాయిలో సన్నధాన్యం పండించారు. గత వానాకాలం సీజన్లో ఏకంగా కోటి మెట్రిక్ టన్నులకు పైగా ధాన్యం దిగుబడి కాగా అందులో మెజారిటీ సన్నధాన్యమే. అయితే సన్నధాన్యానికి మార్కెట్లో డిమాండ్ ఉండటంతో ప్రభుత్వం ప్రకటించిన 500 బోనస్ కలిపినా కూడా అంతకు మించి అధిక ధర లభించిన చోట ప్రైవేటు వ్యాపారులకు, మిల్లర్లకు రైతులైతే విక్రయించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో 53 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యమే విక్రయించారు. ఇందులో 24 ఇక్కడ మెట్రిక్ టన్నులకు సంబంధించి సన్నధాన్యం ఉంది. ఈ ధాన్యానికి ఎప్పుడెలా రైతులకు డబ్బులు చెల్లించారు అనేది మనకైతే అయితే బోనస్ మొత్తాన్ని పౌర సరఫరాల సంస్థలో సంబంధం లేకుండా ఆర్థిక శాఖ ద్వారా నేరుగా రైతుల ఖాతాలో జమ చేసినట్లు ప్రభుత్వం పేర్కొంది. కానీ రాష్ట్రంలో లక్షలాది మందికి ఇంకా బోనస్ డబ్బులు అయితే రావాలన్నమాట. అయితే వెంటనే ఈ బోనస్ డబ్బులు విడుదల చేయాలని కోరుతున్నారు.